ఆత్మకూరు గ్రామంలో తుఫాన్ బాధితులకు ప్రభుత్వం మంజూరు చేసిన నగదును శనివారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ అగ్రనేత పోతినేని శ్రీనివాసరావు తదితరులు పాల్గొని మాట్లాడారు.
27వ తారీఖు నుంచి 29వ తారీఖు సంభవించినటువంటి మెంతా తుఫాను, ఈ అంశాన్ని, మెంతా తుఫాను అనే అంశాన్ని రెండు విధాలుగా చూడవలసి ఉంటుంది. అది మెంతా తుఫాను జరిగే సమయము, తర్వాత పరిణామాలు. మెంతా తుఫాను జరిగే సమయంలో గతంలో అయితేనేమో ఎవరైతే లోతట్టు ప్రాంతం వాళ్ళు ఉంటారో ఆ లోతట్టు ప్రాంతంలోకి నీళ్లు వచ్చిన తర్వాత ఆ పునరావాస కేంద్రాలకి తరలించే వాళ్ళము. అలాంటిది కాకుండా ఒక ముందు చూపు ఉన్నటువంటి నాయకత్వంలో గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అదేవిధంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యులైనటువంటి శ్రీ నారా లోకేష్ గారి సూచనల మేరకు ఇక్కడ పునరావాస కేంద్రాన్ని వర్షం రాకముందే జరగబోయేటటువంటి పరిణామాలని, జరగబోయేటటువంటి విపత్తుని పరిగణనలోకి తీసుకుని, అదేవిధంగా అంచనా వేసుకుని ఇక్కడ నియోజకవర్గంలోనే అదేవిధంగా.
ఈరోజు ఈ ఆత్మకూరు గ్రామంలో మొన్న 2 రోజుల కిందట ఈ తుఫాను కారణంగా మనం 25 కేజీల బియ్యము, నిత్యావసర వస్తువులు ఇవ్వటం జరిగింది. అలాగే ఈరోజు మన ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ వరద బాధితులు మొన్న ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ ఈరోజు 3,000 రూపాయలు, కుటుంబానికి 3,000 రూపాయల చొప్పున అందజేయటం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారికి వీళ్ళందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం మరి వాళ్ళ జీవనభృతి కోసం మరి రైసు, నిత్యావసరాలు ఇవ్వడంతో పాటుగా అదేవిధంగా 3,000 రూపాయలని వాళ్ళకి కుటుంబ అవసరాల నిమిత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది సంక్షేమ ప్రభుత్వము, అదేవిధంగా ప్రజల ప్రభుత్వం కాబట్టి ప్రజల యొక్క అవసరాలను గుర్తించి మరి ఈ విధంగా ఆర్థిక సహాయం చేసి ప్రజల యొక్క కష్టాలు తీరుస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారికి.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నష్టం చాలా తీవ్రమైనది. అలాగే మన గ్రామంలో వీళ్ళందరికీ వసతి గృహాలు ఏర్పాటు చేసింది కాక భోజనాలు ఏర్పాటు చేసి బియ్యం కానీ సరుకులు కానీ అందరికీ పంపిణీ చేశారు. అంతవరకు చాలా వాటికి సంతోషించాం. ఇవాళ డబ్బులు ఇస్తాం కూడా చాలా మాకు నాయకులుగా కూడా చాలా సంతోషపడుతున్నాం.
కూటమి ప్రభుత్వంలో మరి వీళ్ళకి స్కూల్లో ఉంచి 4 రోజులు ఏ ఇబ్బంది లేకుండా వీళ్ళకి భోజనాలు ఏర్పాటు కానీ మంచి చెడ్డలు అన్నీ చూసి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అదేవిధంగా ఈరోజు మరి ఒక్కొక్క ఇంటికి 3000 రూపాయల చొప్పున ఇష్టం కూడా జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేసేది ఒక నారా చంద్రబాబు నాయుడు గారే. ముందు ఆలోచనతో చాలా ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా రోడ్లు కానీ ఏవైనా.
మొన్న జరిగిన తుఫాను కారణంగా మన ఊళ్ళో కాలువ పక్కన ఉన్న మన డ్రైనేజీ వాళ్ళు కానీ, అలాగే గుడారాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళని స్కూల్లో పెట్టడమే కాకుండా వాళ్ళకి టిఫిన్ కానీ భోజనం కానీ అన్ని సదుపాయాలు కలిగించి మళ్ళీ ఈరోజు మొన్న బియ్యం ఏర్పాటు చేశారు. అలాగే ఈరోజు డబ్బులు ఇవ్వటం మా గ్రామం తరపున ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
గత వారం రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్లో మాందా తుఫాను ప్రమాద ఘంటికలు ఈ రాష్ట్రంలో చోటు చేసుకోవటం, గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఆ సమయంలో విదేశీ పర్యటనలో ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లోని మంత్రివర్గాన్ని, ఎమ్మెల్యేలని, ఐఏఎస్ఎల్ని, అలాగే దిగువ స్థాయి అధికారులను అందరినీ కూడా ముందస్తు ప్రణాళిక రచించుకోమని, తుఫాను వలన ఏ ఒక్క కుటుంబం కానీ, ఏ ఒక్క వ్యక్తి కానీ, ఏ ఒక్క మహిళ కానీ ఎవరూ కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి ఆయన ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం, చర్యలు తీసుకోవడం మనందరం చూసాం. దాదాపుగా 12,000 మంది ఎలక్ట్రికల్ సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు చర్యలు డ్యూటీలో పాల్గొని ఎక్కడ కరెంటు పోల్ పడిపోయినా, చెట్లు రోడ్డు మీద పడిపోయినా ఒక గంటలోనే మరీ తిరిగి నిర్మించడం మనం అందరం చూసాం. అలాగే ఎక్కడైనా ఒక పల్లెటూరులో కానీ, పట్టణంలో వార్డులో కానీ గర్భిణులు ఎవరైనా ఈ 2-3 రోజులు డెలివరీ అయ్యే పరిస్థితులు ఉంటే వారందరినీ కూడా ముందుగానే హాస్పిటల్ చేర్చి వారికి సుఖంగా ప్రసవం అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవడం, తుఫాను వల్ల ఇబ్బంది పడకుండా ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకోవడం జరిగింది. కానీ ముందుగా వారందరినీ కూడా పునరావాస ప్రాంతాలకు తరలించి వారికి ఏ ఇబ్బంది లేకుండా ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం తుఫాను ఉన్న 3-4 రోజులు కూడా వారికి ఏర్పాటు చేసి తుఫాను తగ్గిన తర్వాత వారిని అందరూ కూడా తిరిగి ఇంటికి చేర్పించడం మనందరం చూసాం. అంటే ఒక అనుభవజ్ఞుడు, ఒక విజనరీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే తుఫాన్లు కాదు కదా, సునామీలు వచ్చినా కూడా ఏం చేయాలంటే మనం చూస్తున్నాం. గతంలో హుదూద్ తుఫాను కానివ్వండి, తిత్లీ కానివ్వండి, ఈ రోజున మాందా తుఫాను కానివ్వండి. అలాగే mangalagiri నియోజకవర్గంలో మన శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు తుఫాను సంభవిస్తుంటే సచివాలయంలో తోటి మంత్రులను, ఐఏఎస్ అధికారులను సమన్వయం చేసుకుంటూ ఆర్టీజీఎస్ ద్వారా తుఫాను ఎటు పయనిస్తుంది, ఎక్కడ తీరం దాటుతుంది, ఎక్కడ ఇబ్బంది పడతారని చెప్పి కూడా ముందు అంచనా వేసుకుంటూ అవన్నీ కూడా అధికారుల ద్వారా సమన్వయం చేసుకుంటూ రాష్ట్రంలో ఎక్కడా కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా 24 గంటలు కూడా కనీసం ఇంటికి వెళ్లకుండా అక్కడే 24 అవర్స్ డ్యూటీ చేసిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఈ రోజున లోకేష్ గారిని, ముఖ్యమంత్రి గారిని అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈ రోజున mangalagiri నియోజకవర్గంలో తీసుకుంటే పట్టణంలో కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి 1, 2, 3, 4, 5 వార్డుల్లో ప్రజల్ని పునరావాస ప్రాంతానికి తరలించి అన్ని సదుపాయాలు కల్పించడం మనందరం చూసాం. అలాగే మన ఆత్మకూరు గ్రామం తీసుకుంటే కాలువగట్టున ఉన్నటువంటి అతి నిరుపేద కుటుంబాలు సుమారుగా 89 కుటుంబాలని పునరావాస కేంద్రానికి తరలించి వారికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా కల్పించడం మనందరం చూసాం. అలాగే 3 రోజుల క్రితం ఈ కుటుంబాలందరికీ కూడా 25 కేజీల చొప్పున బియ్యం, అలాగే నిత్యావసర సరుకులు కందిపప్పు, పంచదార, మంచి నూనె, ఉల్లిపాయలు, బంగాళదుంపలు సరుకులు అందించింది కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో. అలాగే ఈ రోజున ఈ 89 కుటుంబాలకు కూడా కుటుంబానికి 3,000 రూపాయలు చొప్పున, ఒక మనిషి ఉంటే 1,000 రూపాయలు, ఇద్దరు మనుషులు ఉంటే 3,000 కుటుంబానికి తగ్గకుండా ఈ రోజున అందజేస్తున్నారు. మనందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి.